హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, ఇక మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక హైదరాబాద్లో నేను ఆల్రెడీ వచ్చి 2 డేస్ అవుతుందండి. ఇక సెకండ్ డే రోజు మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నామండి. ఎగ్జిబిషన్ గ్రౌండ్కి, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ చాలామందికి తెలిసే ఉంటుందండి. జనవరి ఫిబ్రవరిలో జరుగుతుంది. అందుకోసమని ఇంకా ఎర్లీగా లేచి అన్ని స్నానాలు గిట్ట చేసుకొని రెడీ అయ్యామండి. ముందు రోజు జిలేబీలు తెస్తే ఆ జిలేబీలు కూడా తినేసి బయలుదేరదామని చెప్పేసి ఇలా రెడీ అయ్యి బయలుదేరుతున్నామండి. మా పాప చూసారు కదా, ఇంకా ఆటో ఇంకా రానే లేదు. తను ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వచ్చి గేట్ దగ్గర ధర్నా చేస్తుందండి. అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ నేను అక్కడే నాంపల్లిలో ఇప్పుడు ఎగ్జిబిషన్ ఏదైతే జరుగుతుందో అందులో కాలేజ్ ఉంటుందండి. చాలామందికి తెలుసో తెలియదో, కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కాలేజీ అని చెప్పేసి డిప్లొమా కాలేజ్ ఉండేది. అందులో నేను 3 ఇయర్స్ చదువుకున్నానండి. ఇక కాబట్టి మాకు చాలా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ అంటే మాకు చాలా ఇష్టం అండి. అసలు కాలేజ్ టైంలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసే వాళ్ళము. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటే భలే అనిపిస్తుందండి. చాలా రోజులైంది హైదరాబాద్కి రాక. ఇక హైదరాబాద్కి రాక కూడా చాలా రోజులు అవుతుంది. మెట్రో ఇవన్నీ చాలా డెవలప్ అయింది కదా. మా సిస్టర్ మెట్రోలో వెళ్దామని చెప్పారండి. సరే అని చెప్పేసి మెట్రో అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, తొందరగా వెళ్ళిపోతాం. Direct Nampally exhibition ground ముందరనే స్టాప్ ఉందంట అండి. ఇంకా సరే అని చెప్పేసి మేము ఈ మెట్రోకి వెళ్ళిపోయామండి. పైగా నాకు అసలు ఈ మెట్రో నేను ఎప్పుడు ఎక్కలే, ఫస్ట్ టైం ఎక్కుతున్నా, చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. నేను పోతూనే ఉన్నా, మా సిస్టర్ ఉండి ఇక్కడ ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి అన్నీ చూపిస్తుంది. నువ్వు ఏదో కొత్తగా చేస్తున్నావు, ఇక్కడ అంత కామను అనుకుంటా నన్ను ఇట్లా ఎగిరిస్తున్నట్టు చెప్పిందండి. అంటే ఏదో వీడియో తీస్తున్న ఎగ్జైటింగ్గా చాలా రోజులు అవుతుంది కదా హైదరాబాద్కి రాక, అలా నేను ఎగ్జైటింగ్గా అన్ని వీడియోలు తీస్తుంటే అంటుందన్నమాట. వెంటనే ఇంకా మేము స్టేషన్కి రీచ్ అయ్యామండి. ఇంకా స్టేషన్లో ట్రైన్ వస్తుంది. చాలా ఎగ్జైటింగ్ అనిపించింది నాకు ట్రైన్ చూడంగానే. మా పాప అయితే ఏం అసలు మస్తు ఎంజాయ్ చేసిందండి ట్రైన్లో. మెట్రోలో బాగా ఎగురుతుండే, అసలు కింద పడిపోతుందని ఎంత ఇది చేసినా కానీ అస్సలు రావట్లేదు, ఆడుకుంటూనే ఉండేనండి మెట్రోలో. కానీ చాలా కన్వీనియంట్గా అనిపించిందండి. పెద్దగా జర్నీ అంటే చేసినట్టే అనిపించలే జర్నీ. ఇంకా వెంటనే మాకు సీట్ కూడా దొరికింది. జర్నీ అసలుకి ఎంత స్మూత్గా అనిపించిందంటే అసలు రష్గా ఫీల్ అవ్వలే, చాలా కన్వీనియంట్గా అనిపించింది. మెట్రో ఉండటం వల్ల చాలా యూస్ఫుల్ అండి హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే.
మేమైతే జస్ట్ ఒక 10-15 మినిట్స్లోనే రీచ్ అయినట్టు అనిపించిందండి. అసలు ఏంటి అంత తొందరగా దిగిపోయామా అన్న ఫీలింగ్ అనిపించింది. మెట్రోలో ఎక్కితే చాలా స్మూత్గా ఉందండి. చాలామంది ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారు, హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళైతే మ్యాక్సిమం వెళ్తూ ఉంటారండి. ఇంకా మేమైతే హైదరాబాద్లో ఉండం కాబట్టి ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. అక్కడ ఉండే వాళ్ళకి పెద్దగా ఏమనిపించదండి. ఇంకా డైలీ లైఫే కదా వాళ్ళకు, వెళ్తూ ఉంటారు. ఇంకా వెంటనే మేము రీచ్ అయిపోయామండి నాంపల్లి ఎగ్జిబిషన్కి. అయితే మ్యాక్సిమం నాంపల్లి ఎగ్జిబిషన్లో నైట్ టైంలో బాగా రష్ ఉంటుందంట అండి, డే టైంలో అంతగా ఉండదు అని చెప్పింది మా సిస్టర్. మేము కరెక్ట్గా 2 o'clockకి 1కి అలా రీచ్ అయ్యామండి. అసలుకి అప్పుడే షాపులు ఇట్లా ఓపెన్ చేస్తున్నారు. ఇంకా వెంటనే మేము వెళ్ళి ఇంకా షాపింగ్ అన్నీ మాకేం కావాలో అవి తీసుకొని వచ్చామండి. కానీ చాలా ఎండ అనిపించిందండి అసలుకి, బాబోయ్ ఓపికనే లేకుండే మాకైతే. మొత్తం తిరుగుడే అయిపోయింది, తీసుకున్నోడు తక్కువ కానీ తిరుగుతూనే ఉన్నాము. పైగా మా చేతిలో పాప, అసలుకి చాలా ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలి, ప్లస్ మనము మేము ఏదో ఇంకా కొంచెం సేపు మా సిస్టర్, కొంచెం సేపు నేను అలా మేనేజ్ చేసుకుంటూ ఉన్నామండి. కానీ మేము మెయిన్గా అన్నీ చూడకుండా మేము ఏం తీసుకోవాలనుకుంటున్నామో అవి మాత్రమే ఇలా తీసుకొని వచ్చేసామండి. బెడ్షీట్లు తీసుకున్నాము, పిల్లో కవర్స్ తీసుకున్నాము, తర్వాత డ్రెస్సెస్ అవన్నీ నేను వీడియోలో ఎండింగ్లో చూపిస్తానండి. నేను అసలు మేము ఏం తీసుకున్నాం అనేది. మరి ముఖ్యంగా నేను ఇక చూస్తున్నారు కదా, అదే కాలేజ్ అండి. చాలా పొడుగ్గుంటుంది, అక్కడ నుంచి ఆ చివరి వరకు ఉంటుందండి. ఇది కాలేజ్ మాది. అవన్నీ గుర్తుకొచ్చినాయి కాలేజ్ డేస్. అసలు మేమైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈ ఎగ్జిబిషన్ జరిగినన్ని రోజులు. ఇది జనవరి, ఫిబ్రవరి 15 are 16 అలా ఎండ్ అయిపోతుందండి. 1.5 మంత్ ఉండిద్ది. కానీ చాలా రేట్ అనిపించిందండి నాకు. అసలు ఏమీ తీసుకోలేము, అంత కాస్ట్ అనిపించింది ఎగ్జిబిషన్లో మాత్రం. ప్రతిదీ అన్నీ 1000, 1200, 1500 అట్లా ఉందండి అసలు డ్రెస్సెస్ అయితే. చాలా రేటు, అసలు ఇంత రేట్ ఏంది అసలు ఎగ్జిబిషన్ అంటే చాలా తక్కువ ఉంటుంది అన్న ఫీలింగ్ ఉండే. కానీ మామూలుగా రేట్ లేదండి అసలు బాబోయ్. మనం ఏ వస్తువు తీసుకోలేము. ఒక్క రెండు డ్రెస్సులు తీసుకుంటేనే 1000, 1500 అలా అయిపోతుందండి. ఇంకా మేము మామూలు మామూలుగానే తీసుకున్నామండి డైలీ వేర్కి అట్లా, అంత కాస్ట్ ఎందుకు అని చెప్పి. ఇంకా మా పాప చూడండి, ఈ క్లిప్ షాప్కి వస్తే చాలు ఇంకా తీసుకొని అన్నీ పెట్టుకుంటుంది, పెట్టుకొని చూస్తుంది. ఇంకా తన కోసం అంతా పెట్టుకుంటుంది కదా ఇష్టంగా అని చెప్పేసి ఒక బటర్ఫ్లై క్లిప్ లాంటిది తీసుకున్నానండి. కానీ అవి పెద్దగా క్వాలిటీ లేవు, అంత టైట్గా కూడా లేదు, ఊరికే పడిపోతుందండి. ఆమె అసలు ఉంచుకొని కూడా ఉంచుకోదు, ఏదో అలా చూస్తుంది. కానీ ఇంకా ఆమె ఇష్టానికి ఏదో ఒకటి తీసుకున్నానండి, తీసుకోవాలని చెప్పేసి.
అంత అసలు ఈ ఎగ్జిబిషన్లో నాకు మొత్తం బట్టలే కనిపించినాయండి. బట్టల షాపే ఉంది తప్ప అసలు కొత్తగా ఏది అనిపించలే నాకు. అసలుకి ఏం పెద్దగా నచ్చలేదు. టూ మచ్ రేటు అసలు. ఒకప్పుడు చాలా తక్కువ రేటు ఉండే, ఇప్పుడైతే ఇంకా జనాలు అట్లే తీసుకుంటున్నారు, రేట్లు కూడా అలానే పెరుగుతున్నట్టే ఉందండి. ఇంకా అలా చూసుకుంటా చూసుకుంటా పోతూ ఉన్నామండి. ఫుల్ ఎండ కొడుతుండే, మాకు అస్సలు ఓపిక లేకుండే. కానీ ఇంకా ఎగ్జిబిషన్ వచ్చినప్పుడు ఆ మాత్రం తిరగాలి కదా అని ఒక 2 అవర్స్ స్పెండ్ చేసామండి. ఇంకా షాపులు కూడా ఎక్కువగా తీయలేదు, కొన్నే షాపులు తీశారు. ఇంకా షాపుల్లో ఇలా అలా తిరిగేసి వెళ్ళిపోయాము. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుందంట అండి, కానీ మాకు ఈవినింగ్ కుదరదని చెప్పేసి మేము ఆఫ్టర్నూనే వచ్చేసాము. కానీ కలంకారీ చాలా బాగున్నాయండి. కంపల్సరీ కలంకారీ మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే చూడండి, చాలా బాగున్నాయి. కానీ రేటు మాత్రం అస్సలు తగ్గట్లేరండి. అన్నీ ఫిక్స్డ్ రేట్, ఫిక్స్డ్ ఫిక్స్డ్ అని చెప్పేసి వాళ్ళు పెట్టిన రేటుకే ఇంకా ఇచ్చేస్తున్నారండి. కలంకారీ మాత్రం నాకైతే బాగా నచ్చింది. కాటన్ మంచి క్వాలిటీ ఉంది. పిల్లల డ్రెస్సులు కూడా అసలు ఏం లేవండి. అసలు నాకైతే మా పాపకి ఏమైనా తీసుకుందామన్నా కానీ ఇంకా అసలు ఏం నచ్చలేదు, ఏం చూడలే. ఇంకా ఇవి కనిపిస్తున్నాయి కదండి, ఖాదీ కాటన్ అంటే ఇవి. ఇందులో ఒక డ్రెస్ తీసుకున్నాము. ఇంకా మా పాప అసలు తిరిగి తిరిగి పాపం ఎండగొట్టి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటే ఒక ఐస్ క్రీమ్ ఇప్పించానండి. ఆ ఐస్ క్రీమ్ కూడా చిన్నగా ఉంది, 50 రూపీస్ అంట. ఇక ఈ షాప్ మాత్రం ఫస్ట్ ఈ షాప్కి వచ్చామండి మేము. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఇదే షాప్కి వచ్చాము. ఇదే షాప్లో కొంచెం బెటర్ అనిపించింది. ఇంకా మొత్తం ఎగ్జిబిషన్ చేసేసుకొని వెళ్ళిపోదామని ఇంక ఇంటికి బయలుదేరామండి. చూసారు కదా, ఇంటికి వచ్చాక అమ్మాయి అని రెస్ట్ తీసుకొని, ఎందుకంటే బాగా అలసిపోయామండి. తర్వాత నేను తీసుకున్న ఈ డ్రెస్సెస్ చూపిస్తున్నానండి, అసలు ఏమేమి తీసుకున్నా అనేది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. మా పాపకి డ్రెస్సులు తీసుకున్నానండి. కాటన్ ఇది ప్యూర్గా. ఇది 250 అట్లా కాస్ట్ పడిందండి. 250 250 500కి 2 అలా ఇస్తున్నారు జత. ఇంకా నేను 2 డ్రెస్సులు తీసుకున్నానండి. ఇలా నాకు హ్యాండ్స్ అలా రావడం నచ్చదండి, కానీ ఎగ్జిబిషన్ ఎంత తిరిగినా కానీ అన్ని హ్యాండ్స్ అలానే ఉన్నాయి. ఇక పిల్లో కవర్స్ కూడా ఎలా ఇస్తున్నారంటే 100కి 4 అలా ఇచ్చారండి. 100కి 4 అంటే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా 100కి 4 లాగా అలా తీసుకున్నానండి. ఇంకా ఇదేమో కలంకారీ అండి. ఒక డ్రెస్సు కలంకారీది ఉండాలని చెప్పేసి తీసుకున్నా. ఇది 600 అలా కాస్ట్. ఇది ఎక్కువ అనిపించిందండి, కొంచెం 500కి ఇచ్చుంటే బాగుండు అని ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ అస్సలు ఇవ్వలేదండి. అతను ఏమన్నాడంటే మీరు మొత్తం తిరిగి రండి, మళ్ళీ నా షాప్కి వస్తారన్నారు. అలాగే మేము మొత్తం తిరిగి మళ్ళీ అతని షాప్కే వెళ్ళాము, అయినా కానీ తగ్గలేదు. ఇది కూడా ఒకటి పిల్లో కవరు, ఆ 4 ఇచ్చారండి, 100కి 4 అలా ఈ జత.
కానీ క్లాత్ మాత్రం చాలా బాగుందండి, కాటను. ఇంకా డైలీ వేర్ కోసం అని చెప్పేసి ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఇది 250 అలా కాస్ట్ పడింది. క్లాత్ మాత్రం బాగానే ఉందండి, క్వాలిటీ అంత చీప్గా ఏం లేదు. కాటన్ మంచిగా అనిపించి ఇంక ఈ కలర్ కూడా నా దగ్గర లేదని చెప్పి తీసుకున్నానండి. ఒకటి డైలీ వేర్కి ఇలా ఇంట్లో వేసుకోవడానికి అని చెప్పేసి ఈ ప్యాంట్ తీసుకున్నాను. ఇది కూడా కాటనే అండి, అంతా కాటనే ఉంది, మంచిగా ఉన్నాయి క్వాలిటీస్ మాత్రం. రేటు కూడా అంతే ఉందండి, 150 అట్లా కాస్ట్. ఇంకా ఇది కలంకారీలో నైటీ తీసుకున్నాను ఒకటి, 350 అట్లా వచ్చిందండి. 3 పీసెస్ తీసుకుంటే 1000 రూపీస్ కంట. ఇంకా మేము ఒకటే తీసుకున్నామండి, మా సిస్టర్ ఒకటి నేను ఒకటి తీసుకున్నా. ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంతేనండి. ఇంకా బట్టలు అయితే ఇంత తీసుకున్నా నేను, మా సిస్టర్ కూడా వేరేవి తీసుకుంది. ఇంకా ఇయర్ రింగ్స్ ఇవి తీసుకున్నానండి సిల్వర్లో. ఇవైతే భలే అమ్ముతున్నారు బయట, ఇవి ఎగ్జిబిషన్ బయట అమ్ముతున్నారండి. ఇంకా ఇలా 2 ఇయర్ రింగ్స్ తీసుకున్నా, ఒకటి మాత్రం చైన్ తీసుకున్నానండి. ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒక చైన్ తీసుకున్నా, చాలా బాగుంది. ఇంకా చాలా రీజనబుల్ రేటే అనిపించి తీసుకున్నానండి, ఎప్పుడైనా యూజ్ ఉంటుందని. ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎగ్జిబిషన్కి వెళ్ళి రండి. ఓకే అండి, ఉంటా మరి, బాయ్.